సో బ్యూటిఫుల్ శారీ అండి, మష్రూ సాటిన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది, సారీ గజ్జి సాటిన్ ఫ్యాబ్రిక్లో ఉంటుందన్నమాట. చాలా సాఫ్ట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే, కంప్లీట్ ఫాలింగ్ ఉంటుంది. లాస్ట్ టైం ఈ క్యాటలాగ్ తెప్పించినప్పుడు చాలా తొందరగా శారీస్ అయితే సోల్డ్ అవుట్ అయిపోయినాయి. సో ఈ సారీ ఏంటంటే కొత్త కలర్స్ని తీసుకున్నాం again. So throughout the sari beautiful orange కలర్లో తీసుకున్నారు. అండ్ ఆ పార్ట్ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ గోల్డెన్ కలర్ జరీ బుటీతో హైలైట్ చేయడం జరుగుతుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి కాంజీవరం బోర్డర్ అండ్ కింద బార్డర్ చూడండి ఎంత బాగుంటుందో. Beautiful Kanjeevaram border followed by the మీనాకారీతో ఇచ్చేసారనమాట. ఒక కొమ్మ మీద బర్డ్స్ని తీసుకొని హైలైట్ చేశారు శారీ అంతా కూడా. అండ్ పళ్ళు కూడా చాలా బాగుంటుందండి, చాలా చాలా లైట్ వెయిట్ వస్తాయి శారీస్ అయితే. సో రిచ్ పళ్ళు ఉంటుంది విత్ కంప్లీట్ మీనాకారి. అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, గజ్జి సాటిన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుంది అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి కాంజీవరం బార్డర్ ఇచ్చేసారు. So this a complete look of the sari and grabs. So one more beautiful colour in leheriya pattern. So ఇది వచ్చేసి మనకి మంచి గ్రీన్ కలర్లో తీసుకున్నారు. కంప్లీట్ లుక్ ఎట్లా ఉంటుంది అనేసి. సో శారీ అంతా కూడా లెహేరియా ప్యాటర్న్ అనేది రన్నింగ్ ఉంటుందండి. షోల్డర్ పార్ట్ వచ్చేసి సింపుల్ కడీ బార్డర్ తీసుకున్నారు. కడీ బార్డర్కి కూడా లేస్ వస్తుంది. కింద వచ్చేసి చక్కగా కాంజీవరం బార్డర్ విత్ కంప్లీట్ వీవింగ్తో ఉంటుంది. శారీకి లేస్ కూడా చక్కగా డార్క్ కలర్తో ఇచ్చారండి. మనకి బార్డర్ డార్క్ కలర్తో ఉంది కాబట్టి సేమ్ కలర్ని యూస్ చేస్తూ మనకి లేస్ కూడా ఇచ్చారు, స్కాలప్ లేస్ అనేది. పళ్ళు కూడా simple golden colour zari lines తీసుకొని హైలైట్ చేసేసారు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ బుటీస్ బ్లౌజ్ వస్తుంది. చినాన్ ఫ్యాబ్రిక్లోనే వస్తుందండి బ్లౌజ్ కూడా మనకి. బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి బార్డర్ ఇచ్చేసారనమాట. బార్డర్ అంటే కాంజీవరం బార్డర్ కాదండి, లేస్ బార్డర్ ఇచ్చారు. So this the complete look of the sari and grabs. So one more beautiful sari in Maheshwari silk అండి, చాలా బాగుంటుంది. బ్లాక్ కలర్ బేసిస్ మీద తెప్పించామన్నమాట. ఓన్లీ బ్లాక్ వచ్చినాయి, చాలా బాగున్నాయండి saris. So I show the complete look of the sari ఎలా ఉంటుంది అనేసి. బాడీ ఆఫ్ the sari మొత్తం కూడా ఇట్లాగా హారిజాంటల్ లైన్స్ అండి, జస్ట్ డిజిటల్ ప్రింటెడ్ లో లైన్స్ వస్తుంది. షోల్డర్ పార్ట్ వచ్చేసి మెరూన్ కలర్ లో స్మాల్ బోర్డర్ వీవింగ్. కింద చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా కూడా ఎలిఫెంట్స్ అండ్ టైగర్ డిజైన్ తీసుకొని కంప్లీట్ డిజిటల్ ప్రింట్ తో వచ్చింది. పళ్ళు కూడా ఎలిఫెంట్స్ తో పళ్ళు హైలైట్ చేశారు. చాలా లైట్ వెయిటెడ్ వస్తాయి. మహేశ్వరి సిల్క్ ప్రీమియం ఉంటుంది క్వాలిటీ అయితే. అండ్ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. ఇట్లా లైన్స్ తో తీసుకొని బార్డర్స్ అయితే హ్యాండ్స్ కి పైరప్ చేశారు. ఇవన్నీ కూడా మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So grabs. So one more nice sari అండి. కాంబినేషన్స్ ఆఫ్ the saris అయితే చాలా చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి ఒకలాంటి గ్రేష్ సిల్వర్ కలర్ కి బేబీ పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. మనకి కింద బార్డర్ ఏదైతే ఉంటుందో సేమ్ అదే కలర్ తో మనకి బ్లౌజ్ వస్తుందండి. పైన కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. Unique colour concepts, at the same time light weight ఉంటుంది. సో హెవీ పళ్ళు, పళ్ళు మొత్తం కూడా మనకి కంప్లీట్ వీవింగ్ పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి నేను చెప్పాను కదా baby pink colour premium handloom crepe ఉంటుంది అనమాట. సో విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఇచ్చారు. So this is the complete beautiful sari combination అండి. డార్క్ బ్రైట్ రెడ్ కలర్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ తో బార్డర్స్ అనేది ఇచ్చారనమాట.
సో పళ్ళు గ్రీన్ కలర్ ఉంటుంది, బ్లౌజ్ అండ్ బార్డర్స్ అనేది గ్రీన్ కలర్ వస్తాయి. కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయండి. లిటరల్లీ మంచి రెడ్ కలర్కి you can see zari బుటీస్ కానీ బార్డర్స్ కూడా హెవీ బార్డర్స్ ఉంటాయి. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా మనకి చక్కని గ్రీన్ కలర్ మీద బ్రొకేడ్లో ఇచ్చేసారండి వీవింగ్ అనేది. సో బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా ప్లెయిన్ బ్లౌజ్ ఉంటుంది. హ్యాండ్స్కి స్మాల్ బార్డర్ అయితే పేరప్ చేశారు. So this is the complete look. Each శారీకి 2 పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. గ్రాబ్స్. సో welcome back అండి. One more beautiful sari colour అనమాట. Dark chikoo colour in paper silk వస్తుంది. సో ఫ్యాబ్రిక్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ ఉంటుంది అండ్ బాడీ హగ్గింగ్ వస్తుంది అనమాట. సో చూడండి, this the sari అనమాట. Complete look of the sari మనకి ఇట్లానే బంచెస్ తీసుకొని హైలైట్ చేశారు with just gold and silver colours మాత్రమేనండి. టూ మెనీ కలర్స్ కానీ ఎక్కువ డిజైన్ కానీ ఏమీ లేకుండా సింపుల్గా శారీ అనేది హైలైట్ చేశారు. బార్డర్స్ కూడా చూడండి ఎంత బాగున్నాయో. కంప్లీట్గా కూడా కడీ బార్డర్స్లోనే టెంపుల్ బార్డర్ లాగా తీసుకున్నారు విత్ రిచ్ పళ్ళు. పళ్ళు అంతా కూడా మనకి డ్రాప్ షేప్లో హైలైట్ చేస్తూ బుటీస్ అనేది ఇచ్చేసారు. సేమ్ పళ్ళు ఏదైతే ఉంటుందో సేమ్ అదే కాన్సెప్ట్తో మనకి బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి టూ సైడ్స్ కూడా చక్కగా బార్డర్స్ ఉంటాయన్నమాట. So this a complete look of the sari and grabs. So one more nice colour అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్ షేడ్ అనమాట. అసలు బ్రైటర్ ఆరెంజ్ కలర్ వస్తుంది. అండ్ కలర్ వేరియేషన్ అనేది 5 to 10% colour variation అయితే ఉంటుంది అనమాట. Because of the lights effect అనేది మనకి కలర్ వేరియేషన్ ఉంటుంది, అంతేకాని మరీ too much bright too much light shades రావటం అయితే ఉండదండి. సో చూడండి, beautiful sari, all over sari వీవింగ్తో ఉంటుంది. టస్సర్ జార్జెట్ వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి హెవీ టస్సర్ జార్జెట్ ఉంటుంది అనమాట. ప్లీట్స్కి బాగుంటుంది, స్టెప్ అదర్వైజ్ సింగిల్ లేయర్కి కూడా బాగుంటుంది అనమాట. అండ్ బార్డర్ కూడా చూడండి కొంచెం యూనిక్గా ఇచ్చారనమాట. ఇట్లా మనకి లైన్స్ అనేది కంప్లీట్ వీవింగ్లో ఇచ్చేసారు. బార్డర్ టూ సైడ్స్ కూడా అట్లానే ఉంటుంది. హెవీ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా చూడండి చక్కగా లైన్స్ తీసుకొని హైలైట్ చేశారనమాట, జెరీ లైన్స్. హ్యాండ్స్కి సేమ్ శారీలో ఇచ్చిన స్మాల్ బార్డర్ ఉంటుంది. So this the complete look అండి. ఈచ్ శారీకి 5 పీసెస్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి. So one more dark colour అండి, డార్క్ వైలెట్ కలర్. అసలు చూడండి మనకి dark violet colour paper silk మీద అసలు జెరీ వీవింగ్ చూసారు. ఇక్కడ బర్డ్ కానీ ఫ్లవర్ డీటెయిలింగ్ కానీ స్టెమ్స్ కానీ టూ గుడ్ ఉంటుంది అనమాట. చాలా లైట్ వెయిట్ వస్తుంది శారీ అయితే మాత్రం, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. దట్టు మనకి డార్క్ కలర్స్ కావాలి అనే వాళ్ళు చూడొచ్చు ఎంత బాగుందో, జెరీ ఎలివేట్ అవుతుంది. డిజైన్ కూడా చాలా చాలా నీట్గా వచ్చేసింది అనమాట. బార్డర్స్ వచ్చేసి కడి బార్డర్స్ ఉంటాయి టూ సైడ్స్. రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ బ్రొకెట్ ప్యాటర్న్లోనే మనకి పళ్ళు ఇచ్చేసారు. బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా బ్యూటిఫుల్ బుటీస్ బ్లౌజ్ విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ అండి. సో ఒక్కసారి కంప్లీట్ లుక్ చూపిస్తున్నాను, జస్ట్ have look. So మనము ఈ శారీ అండి, అసలు లిటరలీ ఎన్ని ప్యాటర్న్స్లో తెప్పిస్తున్నామో ఆరెంజ్ శారీస్ అనమాట. సో ఈ శారీ టస్సర్ జార్జెట్లో తెప్పించాము. చాలా చాలా లైట్ వెయిట్ వచ్చింది శారీ అయితే. లైట్ వెయిట్లో విత్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్లో వచ్చింది అనమాట.
So you can see the fabric and beautiful ఉంటుంది. ప్రీమియం టస్సర్ జార్జెట్స్ అనమాట. విత్ ఆల్ ఓవర్ కూడా మనకి మీనాకారి బుటీస్ ఇచ్చేసారు. బార్డర్స్ కూడా మనకి చాలా చాలా బాగున్నాయి చూడండి. బార్డర్లో కూడా కంప్లీట్గా కూడా జంగిల్ థీమ్ కాన్సెప్ట్తో తీసుకున్నారు. బార్డర్స్ వచ్చేసి కంప్లీట్ ఫ్లవర్ బార్డర్స్ ఇచ్చారు. రిచ్ పళ్ళు ఉంటుంది, హెవీ పళ్ళు వస్తుంది అనమాట పళ్ళు కూడాను. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇట్లాగా plain blouse with contrast colour and hands కి బార్డర్ ఉంటుందండి. శారీ అయితే చాలా లైట్ వెయిట్ వచ్చింది. లిటరలీ మనకి టస్సర్ జార్జెట్స్ ఎప్పుడు ఇంత లైట్ వెయిట్ రావన్నమాట. ఫర్ the first time ఇంత లైట్ వెయిట్ లో వచ్చినాయి, మిస్ చేసుకోవద్దు. ట్రెండింగ్ కలర్ కాంబోలో వచ్చిందనమాట. Grabs. So one more beautiful sari అండి. చినియా పట్టులోనే వైన్ విత్ లైట్ కాంట్రాస్ట్ కలర్తో ఇచ్చారనమాట. సో యాక్చువల్లీ షేడ్ వచ్చేసి మనకి బార్డర్లో ఉన్న షేడ్ ఇక్కడ మీరు చూసినట్లయితే పీచ్ షేడ్ అండి. So peach when mixing with wine colour మనకి ఇట్లాగా కల్నేత వర్షన్లో వచ్చిన షేడ్ తీసుకొని హైలైట్ చేశారు. సో ఇది కూడా మనకి సెమీ చినియా పట్టులో వస్తుంది విత్ నైస్ డీటెయిలింగ్ అండి. బాడీ ఆఫ్ the sari అంతా కూడా సింపుల్ జరీ బుటీస్తో ఇచ్చారు. బార్డర్స్ చూడండి, కంప్లీట్గా కూడా వీవింగ్ బార్డర్స్ అండి. టూ సైడ్స్ కూడా చాలా నీట్గా వచ్చినాయి బార్డర్స్ అనేది. రిచ్ పళ్ళు and blouse. So this the complete look అండి. సో ఇవన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండ్ మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో మిస్ చేసుకోవద్దు, because శ్రావణ మాసం కదా. సో కొంచెం పట్టు ఫీల్ ఉండే కలెక్షన్ అయితే ఎక్కువ తెప్పిస్తున్నాం అనమాట. So grab soon.
So beautiful sari in orange colour అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ పట్టు వస్తుంది, ప్రీమియం సాఫ్ట్ పట్టు ఉంటుంది అనమాట. సో లాస్ట్ టైం మనం ఇదే ఆరెంజ్ కలర్లో బెనారసీ జార్జెట్ చూసాం కదా. సో ఇది వచ్చేసి మనకి కంప్లీట్గా సాఫ్ట్ పట్టు తీసుకున్నారు. బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ వస్తుంది అనమాట. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా యూనిక్ డిజైన్ అండి. చూడండి శారీ మొత్తం కూడా ఇట్లాగా జింకలు వచ్చేసి ఒక చెట్టు కింద జింకలు కూర్చున్న ప్యాటర్న్లో ఇచ్చారు. అది కూడా మనకి కంప్లీట్ మీనాకారి తీసుకున్నారండి. ఒక లైన్ అంతా కూడా ఆరెంజ్ తీసుకున్నారు, ఒక లైన్ ఎల్లో తీసుకున్నారు అండ్ then green అనమాట. 3 కలర్స్ యూజ్ చేశారు. జెరీ కూడా మనకి 2 కలర్ జెరీస్ ఉంటాయన్నమాట. ఒకటి గోల్డెన్ కలర్, ఒకటి సిల్వర్ కలర్ జెరీ యూజ్ చేశారు. సో 2 సైడ్స్ వచ్చేసి కడి బోర్డర్, ఈక్వల్ సైజ్ బార్డర్స్ ఉన్నాయి. So multiple pieces ready to dispatch ఉన్నాయండి. సో పళ్ళు కూడా మనకి బ్రొకేట్ ప్యాటర్న్లో పళ్ళు వచ్చేసింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి మోస్ట్ ప్రాబబ్లీ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది విత్ హ్యాండ్స్కి వచ్చేసి బార్డర్ ఉంటుంది అనమాట. సో శారీస్ అయితే చాలా బాగున్నాయి. ప్రీమియం క్వాలిటీ సాఫ్ట్ పట్టు ఫ్యాబ్రిక్ వస్తుందండి. So this complete.
So beautiful colour అండి. ఇది కూడా మనకి కంప్లీట్గా కూడా కైండ్ ఆఫ్ మెరూన్ షేడ్తో వస్తుంది శారీ అనేది. So see the detailing, beautiful tussar ఫ్యాబ్రిక్లో వస్తుందండి. కాంతా వర్క్ లాగా ప్యాటర్న్ ఉంటుంది, కానీ శారీ మొత్తం కూడా డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బట్ చూడగానే మనకి ఎట్లా అనిపిస్తుంది అంటే కాంతా వర్క్ ప్యాటర్న్ లాగా అనిపిస్తుంది అనమాట. So this the blouse. So sari మీద మనకి ఇట్లా మల్టీ కలర్స్ యూస్ చేసి డిజిటల్ ప్రింట్ ఇచ్చారు కదా. సో ఇది వచ్చేసి కంప్లీట్గా కూడా సెల్ఫ్ కలర్ అండ్ లైట్ కలర్తో యూస్ చేసి శారీ అనేది హైలైట్ చేశారు. అండ్ పళ్ళు వచ్చేసి మనకి ఇట్లా హెవీ పళ్ళు ఉంటుందండి. సో చాలా బాగుంది. టస్సర్ ఫ్యాబ్రిక్లో వర్కింగ్ ఉమెన్కి అయితే the best saris అని చెప్పొచ్చు. మిస్ చేసుకోవద్దు, grabs. So one more beautiful sari in baby pink కలర్కి డార్క్ వర్షన్లో వస్తుందండి శారీ అనేది. సో శారీ పార్ట్ చాలా బాగుంది. Complete digital print and hand ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందనమాట. బాడీ ఇదంతా కూడా మనకి పళ్ళు పాటు ఉంటుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ డిజిటల్ ప్రింటెడ్కి అవుట్లైన్ అంతా కూడా మొత్తం మిషన్ ఎంబ్రాయిడరీతో వస్తుంది. టూ సైడ్స్ కూడా స్కాలప్ బోర్డర్స్ ఇచ్చారు. చాలా బాగున్నాయండి శారీస్ అనేది. సో పళ్ళు కూడా మనకి జనరల్లీ రన్నింగ్ పళ్ళు ప్యాటర్న్ వచ్చేస్తుంది. సో ఫ్రిల్స్ పార్ట్ వచ్చేసి ఇట్లా ఉంటుందండి. హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది, హాఫ్ వచ్చేసి సేమ్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ చూపిస్తాను. So this the blouse part చూడండి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ బ్లౌజ్ విత్ బుటీస్ అయితే వచ్చినాయి అనమాట. సో ఈ పర్టికులర్ శారీస్కి ప్రీ ఆర్డర్స్ అయితే తీసుకుంటాం అనమాట. So grab soon. One more beautiful sari అండి. గ్రే కలర్ శారీ తీసుకున్నారు. గ్రేలో కూడా మనకి డార్క్ గ్రే వస్తుంది అనమాట. మరీ పేస్టల్ షేడ్ అయితే కాదు, మంచి గ్రే కలరే. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సింపుల్ జరీ బుటీస్ వస్తాయి చూడండి. బ్యూటిఫుల్ వీవింగ్ ఉంటుంది అనమాట. శారీ అంతా కూడా లైట్ వెయిట్లోనే వస్తుందండి. వెయిట్ కూడా ఏమీ ఉండదు అనమాట. ఈజీ టు డ్రేప్ ఉంటుంది. సో షోల్డర్ పార్ట్ అంతా కూడా మొత్తం శారీ అంతా కూడా చిన్న చిన్న జరీ బుటీస్ వచ్చినాయి. షోల్డర్ పార్ట్ వచ్చేసి కడీ బార్డర్ వస్తుంది అనమాట. కింద వచ్చేసి మనకి కంప్లీట్ ఫ్లవర్ మోటివ్స్ తీసుకొని హైలైట్ చేశారు. రిచ్ పళ్ళు ఉంటుంది. పళ్ళు కూడా బ్రొకేడ్లో. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీస్ బ్లౌజ్ విత్ బార్డర్ ఉంటుంది అనమాట. So this the complete look అండి. గ్రే కలర్ కూడా చాలా బాగుందన్నమాట. మిస్ చేసుకోవద్దు, గ్రాబ్స్.